హాయ్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ జంతికలు చేసుకుంటున్నాం మేము. చాలా బాగున్నాయి కారం కారంగా అండ్ చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి.
తయారయ్యే విధానం చూసుకుందామండి. ఇదండి బియ్యపిండి. బియ్యపిండి అండి. నేను బియ్యం కడిగి ఆరబెట్టి, పొడి బియ్యం కాకుండా కడిగిన ఆరబెట్టిన బియ్యం నేను పట్టించుకున్నాను. దాంట్లోకండి ఒక 100 గ్రాములు, 2 కేజీలు బియ్యానికండి 100 గ్రాములు పెసరపప్పు వేసాను. ఇదిగోనండి పెసరపప్పు ఇలా పొడిగా వేసేసుకోవచ్చు అన్నమాట, వేయించక్కర్లొద్దు. దానికండి తగినంత ఉప్పు వేసాను. నువ్వులండి ఒక కప్పు నువ్వులు. మనకి దానికి తగినంత కారం వేసుకుందాం. వేసుకునండి ఇది బాగా కలుపుకుని ఓ 4 స్పూన్లు వేసుకుందాం కారం. కారం వేసుకుంటేనండి పెసరపప్పు కదా బాగా గుల్లలు వస్తాయి. కొంచెం వెన్నపూస వేసుకుందామండి. అది వెన్నపూస, అది మనం ఇంట్లోనే తయారు చేసుకునేది చాలు. అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇవ్వండి గోరువెచ్చని నీళ్ళు పెట్టి కలుపుకుందాం. వేడివేడి నీళ్ళు వేసుకుని, అంటే మరీ మరిగిపోకుండా మామూలుగా కాకుండా అలాంటివి. వేడి నీళ్ళు వేసి ఎప్పుడైతే కలుపుకుంటామో పిండిలో మనం మంచిగా గుల్లొస్తాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి జంతికలు. అలా పిండి అంతా కలుపుకుని పెట్టుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసి కలుపుకుందాం. ఫస్ట్ అండి ఉప్పు కారం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వేడి నీళ్ళు వేసి కలుపుకుందాం. అలా మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకుందామండి. ఇలా మొత్తం పిండంతా కూడా వేడి నీళ్ళతోటే కలిపేసుకోవాలి. చేయి పెడితే కొంచెం కాలుతుంది కదా, గడితో కలుపుకుందాం. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఉండుండలుగా ఉన్నాయనుకో మనం నొక్కేటప్పుడు సరిగ్గా దిగదు జంతికలు కొట్టం.
అత్తయ్యగారు, ఇప్పుడు ఏం స్పెషల్ ఉంది? ఫెస్టివల్స్ కూడా ఏం లేవు కదా దగ్గరలో, ఎందుకు మీరు ఇప్పుడు జంతికలు చేస్తున్నారు?
అదేంటి మనం తిరుపతి వెళ్తున్నాం కదా.
ఓకే ఓకే, తిరుపతి కోసం చేస్తున్నారా?
అంతేగా మరి, తిరుపతి వెళ్ళినప్పుడల్లా నేను జంతికలని ఇవి గవ్వలని ఇవన్నీ చేసుకుని వెళ్తాను. 4-3 రకాలు. ఎందుకంటే మనం 4-5 రోజులు అక్కడ ఉన్నాం అనుకో, బయట ఫుడ్ అవి ఇవి కొనుక్కు తినకుండా ఇవి తింటారన్నమాట మామయ్య గారు.
కానీ బయటవే బాగుంటాయి అత్తయ్య గారు తినడానికి.
అవునా? అవును. ఇంత మంచి ఆయిల్ వేసి ఇంట్లో చేసి పెట్టినవి నచ్చవు మీకు, బయట అడ్డమైన ఆయిల్ వేస్తారుగా, మీకు అయ్యే నచ్చుతాయి.
బయటవి క్రిస్పీగా ఉంటాయి, ఇప్పుడు ఇవి క్రిస్పీ ఉంటాయా?
ఎందుకుండవు, దానికంటే ఎక్కువగా బాగుంటాయి ఇవి. నేను ఎందుకంటే కొంచెం వెన్నపూస కూడా వేసాను చూసావు కదా, అదిని పెసరపప్పు అంటే శనగపప్పు వేసుకోవచ్చు.
అవును.
శనగపప్పు మనకి గ్యాస్ అది ఉన్న వాళ్ళకి అరగదు కదా, అందుకే నేను పెసరపప్పు వేసాను, ప్రయాణం కదా అని.
ఓకే.
ఇది ఇలా చేసి ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఆయిల్లో వేసి నొక్కుదాం. ఇదిగో చూసా, 5 ఉన్నాయన్నమాట దీని హోల్స్. అలా చిన్న చిన్నగా పిండేసుకుంటే చిన్నగానే వేసుకోవచ్చు, పెద్దగానే వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. డైరెక్ట్ మనం అందులోనే పిండుతున్నాం. ఇదండి, మీకు చెయ్యి కాలకూడదు అనుకో, ఇలా కూడా పిండుకుని వేసుకోవచ్చు మనం. ఇలా 4 4 వేసి వేయించేసుకున్నాం అనుకో, ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వస్తాయి. నేను కొంచెం ఆయిల్ తక్కువే వేయించుతున్నాను. ఇదండి పెసరపప్పుతో చేస్తున్నాం కదా, అందుకు కొంచెం తెల్లగా ఉంటాయి. ఇలాగ ఆయిల్ బుడగలు బుడగలుగా వస్తుంది కదా, ఆయిల్ ఆగిపోయింది అనుకో జంతిక మనకు తయారైపోయినట్టే. శ్రీనివాస్ మా అబ్బాయి ఫ్రెండ్ అడిగాడనమాట, అరుణాచలం వెళ్ళినప్పుడు కలిసాడండి. శ్రీనివాస్ నాకు అప్పుడు ఏ జంతికలు తెచ్చానో గుర్తు రావట్లేదు, కానీ ఇవి అయితే పెసరపప్పు జంతికలు. నేను మళ్ళీ మీకు శనగపప్పు జంతికలు తయారు చేసి చూపిస్తాను, అప్పుడు చూడండి, అప్పుడు తయారు చేసుకోండి. ఇలా అయినా చేసుకోవచ్చు, వాటిదైనా తయారు చేసుకోవచ్చు. ఈసారి అరుణాచలం వచ్చాననుకో నిజంగానే వండుకొని వచ్చి ఇస్తాను మీకు జంతికలు. చూస్తున్నారు కదా జంతికలు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ నోట్లో వేసుకుంటే మనకి వెన్నపూసలాగా అనిపిస్తుంది. చాలా గుల్లగా వచ్చాయి, అంటే గుల్లగా అంటే క్రిస్పీగా, చాలా క్రిస్పీగా వచ్చాయి. చూడండి, మీకు కూడా నచ్చితే ఇలా తయారు చేసుకోండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి. నువ్వులు చూడండి, ఈ నువ్వులు కూడా మనకు పంట కింద పడ్డాయి అనుకో చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.